ముఖ్యమంత్రి అయిన వెంటనే 95లో బడ్జెట్ 10-12 వేల కోట్ల రూపాయలు ఉండేది. ఉద్యోగులకి జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా లేదు. అటువంటి దానిని ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకురావటం వల్ల ఈ రోజున బడ్జెట్ మనకి దాదాపు లక్షల కోట్ల రూపాయలని ఆయన సంస్కరణ ద్వారా తీసుకొచ్చారంటే చంద్రబాబు నాయుడు గారు మన తెలుగు ప్రజలకు ఉన్నటువంటి ఒక వరం. ఎన్టీ రామారావు గారు ఆ రోజుల్లో తెలుగువారు ఉన్నారని చెప్పి తెలియజేస్తే, చంద్రబాబు నాయుడు గారు తెలుగువారు ఉండటమే కాదు, ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఏమైనా సాధించగలరు అనే ఆత్మవిశ్వాసాన్ని కూడా తెలియజెప్పినటువంటి మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అందుకోసమే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆర్థిక నేరస్తుడు ఉన్నాడో, చంద్రబాబు నాయుడు గారు అంటే వాళ్ళ గుండెల్లో రైలు పరిగెత్తాయి. చూశారు కదా, గత 5 సంవత్సరాలు కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా ఇతర రాష్ట్రాల ముందు అవమానాలకు గురి చేశారో ఈ మధ్యనే మనం చూస్తున్నాం. సినీ నటిని కూడా చూడండి, ఐపీఎస్ చదువుకున్నటువంటి వాళ్ళు చట్టాన్ని కూడా అతిక్రమించి వాళ్ళ ఇష్టానుసారం వైసీపీ వాళ్ళు చెప్పినట్లు చేశారంటే వాళ్ళకి సిగ్గుగా అనిపించట్లేదా? మీ అసలు ఏం చదువుకున్నారు? అలాంటి వారికి గుండెల్లో రైలు పరిగెత్తించడానికే చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఒక మహానాయకుడు తెలుగు రాష్ట్రంలో ఉండటం మాలాంటి వాళ్ళకు కూడా చాలా ఆనందంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పెన్షన్ 75 రూపాయల నుంచి ఉండేది. ఆ రోజున 75 రూపాయలు ఇవ్వాలంటేనే ఎంత కష్టంగా ఉండేది. అటువంటి పెన్షన్ని నేడు చంద్రబాబు నాయుడు గారు అవ్వాతాతలకి 4,000 రూపాయలు ప్రతి నెల ఇస్తున్నారు. అదేవిధంగా దివ్యాంగులకి 6,000 రూపాయలు ఇస్తున్నారు. దివ్యాంగుల్లో రెండు చేతులు లేకుండా, కాళ్ళు లేకుండా మంచాన ఉన్నవారికి ఇంకొకరి సహాయంతో ఉండాలి కాబట్టి వారికి 15,000 రూపాయలు ఇస్తున్నారు పెన్షన్. నిజంగా చంద్రబాబు నాయుడు గారు దేవుడు ఆయన.